ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని జేఏసీ నేతల ఆందోళన నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఆదోని జిల్లా సాధన కోసం బంద్కు పిలుపునిచ్చారు. ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాల్లో బంద్. జేఏసీ బంద్ కు ycp, బీజేపీ వామపక్షాలు మద్దతు పలుకుతున్నాయి. ఆర్టీసీ డిపో దగ్గర బస్సుల్ని అడ్డుకున్నారు జేఏసీ నేతలు. స్వచ్ఛందంగా ప్రైవేట్ స్కూళ్లు, దుకాణాల్ని బంద్ చేశారు.
స్త్రీలకు మెరుగైన హాస్పిటల్ కావాలంటే,
ఆదోని జిల్లా కావాలి,
విద్యా వైద్యం కావాలంటే,
ఆదోని జిల్లా కావాలి,
నిరుద్యోగాలకు ఉద్యోగం కావాలంటే.
ఆదోని జిల్లా కోసం ఎమ్మిగనూరులో కూడా ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. డిపోల దగ్గర ఆర్టీసీ బస్సుల్ని అడ్డుకున్నాయి వామపక్షాలు. పలువురు జేఏసీ నేతల అరెస్ట్, అలాగే వారిని పిఎస్ కి కూడా తరలించడం జరిగింది. అక్కడి నుంచి మనం దృశ్యాలు చూడొచ్చు. డిపోల దగ్గర ఆర్టీసీ బస్సులు ఎక్కడికక్కడ నిలిపేశారు. పలువురు జేఏసీ నేతల్ని ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఈ బంద్ నేపథ్యంలో ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని జేఏసీ నేతలంతా కలిసి ఈ ఆందోళనకు దిగారు.
नहीं मालूम नहीं मेरे को, उसके लिए पूछा हुआ है।